సో కనుపూరు ముత్యాలమ్మ జాతరకి వచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా thanks. So ఇప్పుడు మా టీంలో అందగాళ్ళు ఉన్నారు, పిలవనా?
మా ఆర్గనైజర్ కన్నానా, వీళ్ళిద్దరు కన్నానా?
పిలిచేనా? హలో, వాళ్ళు వస్తే ఎలా ఉంటుందో తెలుసా?
ఎలా ఉంటది? మెరుపులేనా?
అవన్నీ నేను చెప్పలేను.
ఓకే,
సో యాక్చువల్లీ మా టీంలో ఆటగాడు తెలుసా ఎవరో? మీ అందరూ ఆటగాళ్ళేరా? కాదు, అసలు మెయిన్ ఇక్కడ ఒక ఆటగాడు ఉన్నాడు అనమాట, సాయి రెడ్డి గారని చాలా పెద్ద ఆటగాడు.
అంటే పడ్డాయా నీ కళ్ళు కూడా?
లేదు.
నేనేదో ట్రై చేద్దాం అనుకుంటే నీకు కూడా పడిందా?
ఏంటి?
నీకు కూడా పడిందా?
నువ్వు ట్రై చేయక్కర్లేదమ్మా, ఆయన ఆల్రెడీ అక్కడి నుంచి ఒక బాణం ఇలా వేస్తాడనమాట.
నువ్వు ఖర్చుపోయేసావా? వేసేసాడా నీకు?
ఆయన ఆల్రెడీ వేసాడు కాబట్టి నీకు ఒకటి ఇక్కడ వెళ్ళిపోయింది. సో ఓకే, ఇప్పుడు మా స్టేజ్ మీదకి నాన్ స్టాప్ పంచులతో చాలా అందరినీ ఎంకరేజ్ రావాలి అక్కడికి. ఎందుకురా బాబు ఇంత రాడ్గా ఉన్నారు మీరు అందరూ? So okay, non stop Nookaraju.
So మన Jabardasth fame Nookaraj గారికి మా మనీ ఈవెంట్స్ తరపు నుంచి హార్ట్లీ welcome అండి.
Hello hello, thank you, thank you so much అండి. హాయ్ కుర్రాళ్ళు, thank you, thank you so much. ఇక్కడికి పిలిచిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. సో మా మనన్నకు కూడా స్పెషల్ thank you చెప్తూ, మన సాయి రెడ్డి గారికి కూడా special thank you sir, thank you so much. So నాతో పాటు అలాగే చంద్రారెడ్డి గారికి కూడా స్పెషల్ thank you. అలాగే నాతో పాటు ఒక అందగాడు, 6 అడుగుల హైట్ ఉంటాడు, జుట్టేమో ప్రభాస్లో ఉంటుంది. సో ఇంకేమాత్రం లేట్ చేయకుండా ఆయన పిలిచేస్తా.
ఏ నిజంగా అంత అందంగా ఉంటారా? నిజంగానే అంత అందంగా ఉంటారా?
ఆయన చూస్తే
తొందరగా పిలవా ప్లీజ్.
ప్లీజ్ welcome Emmanuel.
వా ఓకే నాన్న.
ఇది ఈడొచ్చినప్పుడు బంద్ చేయి. మొన్న ఒక ఈవెంట్లో ఇలాగేస్తే ఎదర మొత్తం పోయింది,
అరే
ఏయ్
నువ్వు మళ్ళీ వేస్తే ఉన్నది మొత్తం పోద్ది. అర్థమైందా?
హాయ్.
ఎవడరా బరిగొడ్లు కాసుకునేవాళ్ళగా?
ఇప్పుడు పెట్టే మైక్ నువ్వు
ఏ ఆగబ్బా.
నార్మల్గా చెప్పు, స్టైల్గా స్టైల్గా.
ఆ మైక్ పెట్టే, ఈ మైక్లు కూడా పెట్టే.
హాయ్, అందరు బాగున్నారా?
వాళ్ళందరూ బాగున్నారు, మేకప్ అయితే నువ్వే కొంచెం నువ్వు.
అరే అరే అనయ్య, మా అమ్మను తిట్టాలరా.
ఎందుకు నిన్ను కన్నందుకా?
ఏ కాదే, చిన్నప్పుడు చందమామలు ఎన్ని ఉంటాయమ్మా అని అడిగాను, ఒకటే అంది.
మరి మరి మరి
ఇక్కడ ఏ అమ్మాయిని చూసినా నాకు చందమామలాగే కనపడుతుందిరా బాబు.
ఏ ఏం మాట్లాడుతున్నారు?
అమ్మా అమ్మా, వాడేదో జోక్ వేసాడు, మీరు చెయ్యి లేపాల్సిన అవసరం లేదు, అర్థమైందా?
అదే జోక్ కాదు, అది నిజమే.
నేను కూడా మా నాన్నని తిట్టాలి.
ఏ నిన్ను కానందుకా?
కాదు.
మరి?
పులులు సింహాలు ఎక్కడ ఉంటారంటే అడవిలో అని చెప్పాడు. కానీ ఇక్కడ ఏ అబ్బాయిని చూసినా పులి సింహం.
మీరు కూడా తమ్ముళ్ళు.
బై the way, నువ్వు కిందకి వెళ్ళకు, జింకను వేటాడినట్టు వేటాడేస్తారు వాళ్ళు. కానీ నేను జబర్దస్త్లో బాగా సంపాదించి ఒక 2 ఎకరాలు కొందాం అనుకుంటున్నా.
2 ఎకరాలా?
ఎస్.
ఎక్కడా?
ఇక్కడ.
ఏ
చూడు ఎంత ఉందో తమ్ముడు. వాళ్ళు వేసుకున్నారు చూసావా? అదేంటి?
అది ఇప్పుడు వచ్చే వ్యక్తి చెప్తాడబ్బా.
నువ్వు చెప్పురా. సరే, ఇప్పుడు రాబోతున్న వ్యక్తి అచ్చం కృష్ణ గారిలా ఉంటారు. మన కృష్ణ గారిని గుర్తు చేస్తూ ఉంటాడు. స్పెషల్ టాలెంట్, స్పెషల్ ఒక ఈ మధ్యనే లవ్ ఫెయిల్యూర్ కూడా అయ్యింది తనకి పాపం. ఆయన ఎవరో కాదు, ప్లీజ్ welcome Pataas Praveen. అమ్మ, మీరు ఇది విగ్ అనుకున్నారు జుట్టాడు.
అది విగ్గు కాదు, జుట్టే, వాళ్ళకు కూడా తెలుసు.
మీరేదో విగ్గు పెట్టుకుని వచ్చారు. చెప్ప మాట.
అందరికీ హాయ్, ఎట్లున్నారు?
కూర్చొని ఉన్నారు. ఎట్లుంటారు? వాళ్ళు బాగానే ఉన్నారు కూర్చొని, మళ్ళీ ఎట్లున్నారు గిట్లున్నారు అని అడుగుతావు.
సరేలే, నాదే కాదు లవ్ ఫెయిల్యూర్.
సరే, అదేంటి అది? వాళ్ళు వేసుకున్నారు చూడు, అదేంది?
అదా? అది డేరా.
తెలుగులో, తెలుగులో.
తెలుగులోనా? పరద. నాకు తెలుసు నువ్వేమంటావు.
అదేందో చెప్పురా.
గుడిసె.
తెలుసు, నువ్వు ఇక్కడికి రావడానికి అదే చేసావని తెలుసు.